హాయ్ అందరికీ, వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ ట్వంటీ త్రీ మీ Niharika చెప్పే కథలలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.
గతం. ధన్య బెడ్ మీద పడుకొని ఉంటుంది. కిటికీ పక్కన ఉన్న చెట్టు మీద పక్షులు ఉదయించే సూర్యుడిని చూస్తూ కిచకిచమని అరుస్తూ ఉంటాయి. వాటి సౌండ్కి హర్షి లేచి బయటికి వెళ్ళిపోతుంది. ధన్య చెవులకు మాత్రం వాటి సంగీతం ఏమీ వినపడనంతగా ఆదమర్చి నిద్రపోతూ ఉంటుంది. చివరికి సూర్యుడి కిరణాలకి తాళలేక కళ్ళు తెరవకుండానే అమ్మా కాఫీ అని అరుస్తూ ఉంటుంది. ధన్య అరుపుకి ధ్రువ్ రూమ్లోకి వచ్చి కాఫీని టేబుల్ మీద పెట్టి ధన్య ముఖం ముందు స్టూల్ వేసుకుని దాని మీద కూర్చుని ధన్య ముఖాన్ని చూస్తూ ఉంటాడు. ధన్య ఇంకా కళ్ళు మూసుకునే ఉంటుంది. ధ్రువ్ అది చూసి చిన్నగా ధన్య ముఖంపై ఊదుతాడు. ధన్యకి ఆ గాలి తగలగానే ముఖంలో నవ్వు విచ్చుకుంటుంది. ధ్రువ్ అది చూసి నవ్వుతూ చిన్నగా ముందుకు వచ్చి తన ముక్కుతో ధన్య ముక్కుకి రాస్తూ ఉంటాడు. చిన్నగా ధన్య ముక్కుకి ఏదో తగిలేసరికి కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా ధ్రువ్ ఉండటం చూసి కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంటుంది. ధ్రువ్ ధన్య కళ్ళు తెరవటం చేసి దూరం జరిగి తన కాఫీ కప్ని తీసుకుని గోడకి ఆనుకుని ధన్యని చూస్తూ కాఫీని సిప్ చేస్తాడు. ఆల్చిప్పల్లా టపటపా కనురెప్పల్ని కొట్టుకుంటూ ముత్యం లాంటి కళ్ళతో ధ్రువ్ అక్కడ ఉండటం నిజమా లేక కలా అని ఆలోచిస్తూ నోరు చిన్నగా తెరిచి కనురెప్పల్ని కొట్టుకుంటూ ఉంటుంది నమ్మలేనట్టుగా. ధ్రువ్ అలానే కాఫీ తాగుతూ ఉన్నాడు. తనని చూసి నవ్వుతూ ధన్య ఇలా కాదు అని కళ్ళని బాగా చపాతీ పిండిని నలిపినట్టు నలిపి మళ్ళీ చూస్తుంది. అక్కడ ధ్రువ్ లేడు ఈసారి. పక్కన హర్షి కూడా లేదు. అప్పుడు మూసి ఉన్న తలుపులను దడేల్మని తోసుకుని ఉషగారు లోపలికి వస్తారు కాఫీ తీసుకుని. ధన్య ఉషని చూసి అమ్మా నా గదిలోకి ఇప్పటిదాకా ఎవరైనా వచ్చారా అని అంటుంది తలని గోక్కుంటూ. ఉష అది చూసి ఎవరు వస్తారు నీ రూమ్లోకి? అయినా నువ్వేంటి అలా గోక్కుంటూ ఉన్నావు? పద నూనె రాసి చూస్తాను అని అంటారు. అమ్మో నూనె నువ్వు రాయొద్దు నేను రాసుకుంటా అని అంటుంది భయంగా. సర్లే ఇదిగో కాఫీ నేను వెళ్తున్నా అని బయటకు వెళ్ళిపోతారు. కాఫీని తీసుకుంటూ పక్కనే ఉన్న స్టూల్ని చూస్తుంది. అది అక్కడే ఉంది. కనీసం కదిలినట్టు కూడా లేదు. ధన్యకి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ధ్రువ్ వచ్చింది కలో నిజమో అర్థం కావట్లేదు. కాఫీని తీసుకుని కిటికీ దగ్గర నుంచుని బయటికి చూస్తూ తాగుతూ ఉంటుంది.
ధ్రువ్ బయట గోడ చాటుగా చూస్తూ ధన్యని కిటికీ దగ్గర చూసి నవ్వుతూ తన చేతిలో ఉన్న కాఫీని తాగుతూ ఉంటాడు. ధన్య కాఫీని తాగేసి బ్రష్ చేసి కిందకి వస్తుంది నూనె కోసం. అక్కడ ఉన్న నూనె బాటిల్ని తీసుకొని కొద్దిగా రాసి అక్కడ పెట్టేసి చిన్నగా నడుస్తూ ఉంటుంది ఉషకి డౌట్ రాకుండా. ఉష ధన్య అలా స్లో మోషన్లో పరిగెడుతూ ఉన్న ధన్యని చూసి గరిటె పట్టుకుని వంటగదిలో నుండి బయటకు వస్తారు. ధన్య వెళుతూ సడన్గా వెనక్కి తిరిగి తననే చూస్తూ చేతిలో గరిటే పట్టుకుని కోపంగా చూస్తూ ఉన్న ఉషని చూసి చచ్చాన్రా దేవుడా అని అనుకుంటూ అది అది మాతాజీ నేను రాసేసుకున్నా నూనెని అని అంటుంది వెకిలిగా నవ్వుతూ. ఉషకి సీన్ అర్థమయ్యి అత్తయ్య అని అంటుంది మర్యాదగా. అప్పటిదాకా క్రికెట్లో బాల్ కొట్టి పరిగెడుతూ ఉన్న బ్యాట్స్మెన్ లాగా పనిచేస్తూ ఉన్న సూర్యకాంతం గారు ఉష అలా పిలవగానే ఏంటి ఉష ఏమయ్యింది అని అడుగుతుంది. అక్కడ జరుగుతుంది అర్థమయ్యి ధన్య పారిపోదామని పరుగున అందుకునేలోగా ఉష పట్టేసుకుని, అత్తయ్య కొంచెం దీని తల నూనె పట్టిస్తారా, నేను చూసుకుంటాను మిగతా పనులు అని అంటుంది. సూర్యకాంతం సరే అని చేతులు శుభ్రం చేసుకుని ధన్యని లాక్కొచ్చి తన దగ్గర కింద కూర్చోపెట్టి నూనెని చేతిలోకి తీసుకోగానే ధన్య గోడపై బల్లిని చూసి అరిసినట్టు గట్టిగా అరుస్తుంది. అలవాటైన సూర్యకాంతం గారు అది ఏం పట్టించుకోకుండా ధన్య జుట్టుకి నూనె పట్టించి మర్దన చేస్తూ ఉంటారు. ముందు అరిసి గీ పెట్టిన తరువాత మర్దన ఎఫెక్ట్కి ధన్య మెల్లగా పండుకుంటుంది. అలానే ధన్య కళ్ళు తెరిచేసరికి ధ్రువ్ ధన్య ముఖం ముందు స్టూల్ వేసుకొని తన తల పక్కన ఏదో చూస్తూ ఉన్నాడు. ఏంటా అది అని తల తిప్పి పక్కకి చూసేసరికి అక్కడ సూర్యకాంతం గారు చంపుతున్న పేలుని లెక్క పెడుతూ ఉంటాడు. అది చూసి ధన్య వెంటనే లేచి రూమ్కి పరుగున అందుకొని వెళుతూ ఉండగా ధ్రువ్ అది చూసి సూర్యకాంతంతో, బామ్మగారు ఇక్కడ ఇప్పటిదాకా ఆయిల్ ఫ్యాక్టరీని తలపై పెట్టుకుని ఉంది కదా, ఆ అమ్మాయి ఎవరు అని అంటాడు. ధన్య ఆ మాట విని ధ్రువ్ని కోపంగా చూస్తూ కిందకి దిగి ధ్రువ్ని కొట్టడానికి ముందుకు వస్తుంటే ధన్య అడుగు జారి ధ్రువ్ కాళ్ళ దగ్గర పడుతుంది. ధ్రువ్ తన కాళ్ళ ముందు సాష్టాంగ నమస్కారం చేస్తూ ఉన్న ధన్యని చూసి దేవుడిలా ఒక చెయ్యి పైన ఇంకో చెయ్యి కింద పెట్టి, భక్తురాలా పైకి లెగువమ్మా, నీ భక్తిని మెచ్చితిని, నీకు ఏ వరం కావాలో కోరుకో అని అంటాడు. ధన్య అది విని కోపంగా ధ్రువ్ చేతిని మెలిపెడదామని చూసి ధ్రువ్ చేతిని పట్టుకుంటుంది. అప్పుడే వస్తున్న అర్జున్ అది చూసి, హే రాకాసి ఆగవే, ఏం చేస్తున్నావు అని ధ్రువ్ చేతిని వదిలించి ధ్రువ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ధన్య వెళుతూ ఉన్న ధ్రువ్ని అర్జున్ని చూసి మిమ్మల్ని వదలను అని అంటుంది మీసం మెలిపెట్టినట్టు చేస్తూ. తన వెనకాలే ఉన్న ఉషగారు ధన్య నెత్తిపై ఒక పీకు పీకి ముందు వెళ్ళి తలస్నానం చేసిరా అని అంటారు. బుసలు కొడుతూ ఉన్న పాములాగా ధన్య కోపంగా చూస్తూ తన రూంలోకి వెళుతుంది. గొడవ జరుగుతూ ఉన్నా కూడా హర్షి మాత్రం బయట మొక్కల దగ్గర యోగా చేస్తూ ఉంటుంది. ధన్య తన బ్యాగ్ ఓపెన్ చేసి తన కలర్కి నప్పే ఒక డ్రెస్ తీసుకుని వెళ్ళి స్నానం చేసి కిందకి వస్తుంది. అప్పటికే అక్కడ పెద్దవాళ్ళు అందరూ కలిసి వంట చేసి అందరికీ వడ్డిస్తూ కొంత విడిది ఇంటికి పంపిస్తారు. ధన్య అర్జున్ పక్కన కూర్చొని తనకు పెట్టింది చూస్తూ ఉంటుంది. అర్జున్ తన ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఉష వచ్చి ప్లేట్ ఇచ్చేసి లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడు చూస్తాడు అది ఇడ్లీ ఉప్మా అని. తన పక్కనే కూర్చొని టిఫిన్ చూస్తూ ఉన్న ధన్యని చూసి అర్థం ఈ ఇడ్లీ ముక్కని తీసి ధన్య నోటి దగ్గర పెడతాడు. ధన్య అది చూసి అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ కాల్ మాట్లాడుతూ తిను అంటాడు కళ్ళతోనే. ధన్య నవ్వుతూ అర్జున్ బుగ్గ మీద ముద్దు పెట్టి చిన్నపిల్లల అర్జున్ చేత పెట్టించుకుని తింటూ ఉంటుంది. ధన్యకి ఇడ్లీ ఉప్మా అంటే అస్సలు నచ్చదు. కానీ అయినా పెడితే తింటుంది. అర్జున్ ధన్యకి పెట్టేశాక తను తినేసి చేయి కడుక్కోవటానికి లెగుస్తుంటే హర్షి వచ్చి మరి నాకు అన్నయ్య అని అంటుంది. అర్జున్ హర్షిని చూసి నువ్వు రావట్లేదు అని వెళ్ళిపోతున్నా అని హర్షికి కూడా తినిపిస్తూ ఉంటాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.